రైట్, కూర్చోండి, నేను చెప్తానండి, తెలుగులో చెప్తాను ఈసారి. పాత నిబంధన గ్రంథం అంటే ఎన్ని ఆజ్ఞలు? పాత నిబంధన గ్రంథంలో పది ఆజ్ఞలు ఎందుకుంటాయి? పాత నిబంధన గ్రంథం అంటే ముప్పై తొమ్మిది పుస్తకాలు. బా భలే శ్రద్ధగా వినేద్దాం అనుకుని వేసేసారు మీరు. చెప్పు జాగ్రత్తగానండి. పాత నిబంధన గ్రంథము అంటే థర్టీ నైన్ బుక్స్ అన్నమాట. ఈ పాత నిబంధన గ్రంథం సాక్ష్యమిస్తుంది దేని గురించి? క్రొత్త నిబంధన గురించి. క్రొత్త నిబంధన గురించి. క్రొత్త నిబంధన అంటే ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభు అయిన యేసుక్రీస్తు అంటే విశ్వాసం వల్లే నీతి కలుగుతుంది అని ఎవరు సాక్ష్యమిస్తున్నారు? పాత నిబంధన గ్రంథం. పాత నిబంధన గ్రంథం ఎవరికి సాక్ష్యం ఇవ్వట్లేదు? పాత నిబంధనకి ఇవ్వట్లేదు. ఆ పాత నిబంధన ఏది? పది ఆజ్ఞలు. అంటే ఓల్డ్ టెస్ట్మెంట్ అయినా న్యూ టెస్ట్మెంట్ అయినా సపోర్ట్ చేసేది ఎవరికి? ప్రభు అయిన యేసుక్రీస్తుకే. విశ్వాసం మూలమైన నీతికే, దేనికి కాదు? ధర్మశాస్త్ర మూలమైన నీతి కాదు. అందుకని కొంతమంది ఓల్డ్ టెస్ట్మెంట్ అంటే old covenant favour, New Testament అంటే న్యూ కవెనెంట్ ఫేవర్ అనుకోదు. ఓల్డ్ టెస్ట్మెంట్ అంటే న్యూ టెస్ట్మెంట్, పాత నిబంధన గ్రంథం, క్రొత్త నిబంధన గ్రంథం, రెండు గ్రంథాలు సాక్ష్యం ఇచ్చేది విశ్వాసం మూలంగానే నీతి కలుగుతుందని చెప్పడానికి. ఇందాక చెప్పింది కూడా సార్ చెప్పండి సార్, చెప్తానండి. పాత నిబంధన గ్రంథము క్రొత్త నిబంధన గురించి సాక్ష్యం ఇస్తుంది. క్రొత్త నిబంధన ఏదైతే పాత నిబంధన గ్రంథంలో ఉందో అది క్రొత్త నిబంధన అనేది స్థిరపరచబడాలంటే పాత నిబంధన ఏమైంది? కొట్టివేయబడింది అదనమాట. సో క్రీస్తునందు పాత నిబంధన కొట్టివేయబడింది అని అనగానే ఓల్డ్ టెస్ట్మెంట్కి చదవక్కర్లొద్దు అని అర్థం కాదు. ఈ ఈ కాన్ఫరెన్స్లో నేను కొన్ని విషయాలు చెప్పాను. అందులో మూడు ప్రాముఖ్యమైన విషయాలు గుర్తుపెట్టుకోండి. ఈ టీచింగ్లో పాపము చేయవద్దు చెప్పండి. ఈ టీచింగ్లో పాపం చేయవద్దు అని చెప్పొచ్చా? చెప్తున్నారా? మీ మీకు అర్థమైందా? ఏమండి, కృపా కృపా కృప అంటే పాపం చేయొద్దని చెప్పరు అంటున్నారు. పాపం చేయొద్దని చెప్పరా? చెప్తారు. ఎలా చెప్తారో నేను చెప్పాను. నెక్స్ట్ ఇంకో ప్రాముఖ్యమైన విషయం, దేహంతో చేసేది ఆత్మ కంటుకోదు అనేది కూడా రాంగ్. అదొక పెద్ద దుర్గాన్ని మనం పడద్రోసాం. ఓకే, మూడవది ప్రాముఖ్యమైనది ఇది, క్రీస్తునందు పాత నిబంధన కొట్టివేయబడింది అనగానే ఓల్డ్ టెస్ట్మెంట్ చదవక్కర్లేదు అనే ఐడియాలజీ తప్పు. సాగర్ అర్థమైందని నేను చెప్పింది? ఓల్డ్ టెస్ట్మెంట్కి ఓల్డ్ కవెనెంట్కి డిఫరెన్స్ అర్థమైందా మీకు? పాత నిబంధన గ్రంథం ఎన్ని పుస్తకాలు? పాత నిబంధన ఎన్ని పుస్తకాలు? ఎన్ని పుస్తకాలు? పుస్తకాలు కాదు, ఎన్ని ఆజ్ఞలు? ఎన్ని ఆజ్ఞలు? పది ఆజ్ఞలు. కొట్టివేయబడిన ధర్మశాస్త్రం ఏది? బలులు బలులు కొట్టివేయబడ్డాయి. పాపజ్ఞప్తి గల మనసాక్షి కొట్టివేయబడింది. ఆచారాలు కొట్టివేయబడ్డాయి. కొట్టివేయబడిన ధర్మశాస్త్రం అంటే ఇది టెన్ కమాండ్మెంట్స్ అనమాట. దేవుని స్తోత్రం. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి తీసుకున్న పావు గంట మీదే. ఓకే, మీ అకౌంట్లో వేసేస్తున్నాను. నాకు ఒక పావు గంట ఎక్స్ట్రా ఇవ్వండి రోజు. ఇస్తారా? ఇవ్వండి. నేను అడిగేది పది తర్వాత, ఈ పదికి వెళ్ళలేదు నేను ఇంకా. పది తర్వాత పావు గంట, ఇంక నా టైం ఇంకా అరగంట ఉందండి. రైట్, ఒకసారి మీరు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక.